అరుణాచల శివ. మీరు అరుణాచలం ఆలయం వెళ్ళారా? అరుణాచలం వెళ్ళి గిరిప్రదక్షిణ చేసి వచ్చారా? మరి అరుణాచలం ఆలయం లోపల మీరు ఏమేం చూశారో కామెంట్ చేయండి. ఇక అరుణాచలం గుడి లోపల చూడటానికి ఏ ఏ ఆలయాలు, విశేషాలు ఉన్నాయో, ఇప్పటికే అంతుచిక్కని రహస్యాలు ఏమేం ఉన్నాయో ఈ వీడియోలో మేము చెప్పబోతున్నాం. వీడియో చివరి వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అరుణాచల శివ అనే మంత్రాన్ని వింటే మనసుకు ఎంతో హాయినిస్తుంది. ఇందుకు కారణం ఆ క్షేత్ర విశిష్టత. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన క్షేత్రం అరుణాచలం. ప్రకృతికి పంచభూతాలు మూలం. గాలి, నీరు, ఆకాశం, భూమి, అగ్ని కలయికతోనే ప్రకృతి ఏర్పడుతుంది. పంచభూతాలే ప్రామాణికంగా 5 లింగాలతో వేరువేరు చోట్ల వేరువేరు ఆలయాలు ఉన్నాయి. వాటిలో అగ్నిలింగం ఉన్న ప్రాంతమే అరుణాచలం. అరుణాచల కొండ చుట్టూ మనకు అష్టలింగాల ఆలయాలు ఉన్న విషయం తెలిసిందే. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్య లింగాలు అరుణాచలం కొండ చుట్టూ ఉంటే ప్రధాన ఆలయం అరుణాచల కొండ కింద ఉంది. అరుణాచలం ప్రధాన ఆలయంలో చూడాల్సిన విశేషాలు ఎన్నో ఉన్నాయి. తిరువన్నమలైలో అరుణాచలేశ్వరుని ఆలయం తమిళనాడులోనే కాదు, భారతదేశంలోనే అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయ విస్తీర్ణం 25 ఎకరాలు ఉంటుంది. ఆలయానికి 4 దిక్కుల 4 ప్రధాన గోపురాలు ఉంటాయి. వీటిలో తూర్పున ఉండే గోపురాన్ని రాజగోపురం అని అంటారు. ఇదే ప్రధాన గోపురం. దక్షిణ గోపురాన్ని తిరుమంజన గోపురం అని, పడమర గోపురాన్ని పై గోపురం అని, ఉత్తర గోపురాన్ని అమ్మని అమ్మల్ గోపురం అని పిలుస్తారు. ఇక ఆలయం లోపల విశేషాలు చూస్తే అరుణగిరికి తూర్పున అరుణాచలేశ్వర దేవాలయం ఉంటుంది. ఆలయం చుట్టూ 4 వైపులా ఉన్న 4 పెద్ద గోపురాలు 4 ఎంట్రన్స్ పాయింట్స్లా ఉంటాయి. కానీ మనం తూర్పున ఉన్న రాజగోపురం లేదా ఉత్తర గోపురం నుంచి మాత్రమే ఆలయం లోపలికి వెళ్తాం. దక్షిణ గోపురం నుంచి బయటికి వస్తాం. పశ్చిమాన ఉన్న గోపురాన్ని మూసి ఉంచారు. తూర్పు వైపు ఉన్న రాజగోపురం దక్షిణ భారతదేశంలోని అన్ని దేవాలయ గోపురముల కన్నా ఎత్తైనది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. అరుణాచలం ఆలయం లోపలికి వెళ్ళాక చూడాల్సిన విశేషాలు ఎన్నో ఉన్నాయి. మీరు ఈసారి వెళ్ళినప్పుడు ఆలయం లోపలికి వెళ్ళాక వీటిని చూసేందుకు ప్రయత్నం చేయండి. అన్నీ కాకపోయినా కొన్నింటినైనా చూడండి.
మనం తూర్పున ఉన్న రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళగానే ఎడమవైపు శక్తి గణపతి విగ్రహం ఉంటుంది. ఇక్కడ నమస్కరించి ముందుకు వెళ్ళాలి. మొదటి ప్రాకారంలోకి అడుగు పెట్టగానే కుడివైపు అంటే ఉత్తరం వైపు వేయికాళ్ళ మండపం కనిపిస్తుంది. ఈ మండపంలో ఉన్న 1000 స్తంభాలకు పురాణ కథలన్నీ చెక్కారు. ఈ వేయికాళ్ళ మండపానికి ఆనుకొని ఓ సిద్ధుని సమాధి ఉంటుంది. దీన్నే పాతాళలింగ మండపం అంటారు. రమణ మహర్షి ఇక్కడే తపస్సు చేసి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారట. పాతాళలింగం పక్కన వాహనముల మండపం చూడొచ్చు. ఎడమవైపు శివగంగ తీర్థం కనిపిస్తుంది. అక్కడే కంబత్తు ఇలయనార్ ఆలయం ఉంటుంది. దీన్నే కుమారస్వామి ఆలయం అంటారు. ఇక్కడ కుమారస్వామి స్తంభం నుంచి ఉద్భవించాడట. అందుకే ఈ ఆలయాన్ని స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అంటారు. ఇక మొదట్లో శివగంగ తీర్థం గురించి చెప్పుకున్నాం కదా, అక్కడే సర్వసిద్ధి వినాయకుని ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి పాతాళ లింగమునకు మధ్య ఓ పెద్ద నందీశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. మనం రాజగోపురం నుంచి లోపలికి చూస్తే ఆలయం లోపల కనిపించే గోపురాన్ని బల్లాల గోపురం అంటారు. పెద్ద నందిని ఈ బల్లాల గోపురాన్ని బల్లాల రాజు నిర్మించారు. ఈ గోపురం లోపలికి వెళ్ళకముందే కుడివైపు గోపుర సుబ్రహ్మణ్యస్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఒక కథ కూడా ఉంది. అరుణగిరినాథర్ ఆత్మహత్య చేసుకునేందుకు బల్లాల గోపురం పైకి ఎక్కి దూకేశారట. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యక్షమై రక్షించారట. దానికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అందుకే ఈ ఆలయానికి గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అనే పేరొచ్చింది. సరిగ్గా ఆ బల్లాల గోపురం కిందే ఈ ఆలయం ఉండటం విశేషం. బల్లాల గోపురానికి ఎడమవైపు కళ్యాణ సుందరేశ్వర ఆలయం ఉంటుంది. కుటుంబ కలహాలు ఉన్న భార్యాభర్తలు ఇక్కడ అర్చన చేయిస్తే ఆ సమస్యలు తొలగిపోతాయట. ఇక బల్లాల గోపురం లోపలికి వెళ్తే ఎడమవైపు కాలభైరవ దేవాలయం కనిపిస్తుంది. కాలభైరవుడు అంటే శునకం. మనకు అరుణాచలంలో గిరిప్రదక్షిణ చేసేప్పుడు చాలా శునకాలు కనిపిస్తాయి. మీరు గమనించారా మరి? ఈ కాలభైరవుడు అరుణాచల దేవాలయ రక్షకుడని విన్నాము. ఈ ఆలయం పక్కనే బ్రహ్మతీర్థం ఉంటుంది. బ్రహ్మతీర్థం ఎదురుగా బ్రహ్మలింగం ఉంటుంది. గిరిప్రదక్షిణ ఇక్కడ కూడా ప్రారంభించవచ్చు. బ్రహ్మతీర్థం గోడపైనే అరుణగిరినాథర్ విగ్రహాన్ని మనం చూడొచ్చు. బల్లాల గోపురం లోపలికి వచ్చాక కుడివైపు అశ్వమండపం ఉంటుంది. దీన్నే నూరుకాల మండపం అని కూడా అంటారు. అశ్వం అంటే గుర్రం.
అంటే ఇది గుర్రాల మండపం అన్నట్టు. కానీ ఈ మండపంలో ఏనుగును ఉంచుతారట. ఇక్కడి నుంచే మీకు ఆలయ ఉత్తర గోపురం కనిపిస్తుంది. భక్తులు ఈ గోపురం నుంచి కూడా దర్శనానికి వస్తారు. అరుణాచలేశ్వరుని మహాభక్తురాలైన అమ్మని అమ్మన్ చందాలు సేకరించి ఈ గోపురాన్ని నిర్మించారట. అందుకే ఈ గోపురాన్ని అమ్మని అమ్మన్ గోపురం అని పిలుస్తారు. బల్లాల గోపురానికి ఎదురుగా ఉన్న గోపురాన్ని కూడా బల్లాల రాజు నిర్మించారట. దీన్నే కిలి గోపురం అంటారు. కిలి అంటే చిలుక అని అర్థం. ఈ గోపురం పైన పెద్ద పెద్ద చిలుకలు కనిపిస్తూ ఉంటాయి. అరుణగిరినాథుడు చిలుక రూపంలో ఇక్కడే ఉండిపోయారని అంటూ ఉంటారు. నిజంగా ఇది మిస్టరీనే. ఇక కిలిగోపురం లోపలికి వెళ్ళిన తర్వాత ఎడమవైపు వకుల వృక్షం కనిపిస్తుంది. మీరు దర్శనానికి క్యూ లైన్లో వెళ్తే ఈ చెట్టు కనిపిస్తుంది. క్యూ లైన్లో వెళ్తే మీకు అరుణాచల ఆలయం గర్భగుడి కనిపిస్తుంది. గర్భగుడి లోపల మనకు అరుణాచలేశ్వరుని దర్శన భాగ్యం లభిస్తుంది. అరుణాచలేశ్వరుని దర్శనం తర్వాత అపీత కుచాంబ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని ఉన్నాములై అమ్మ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ దర్శనం తర్వాత బయటకు వస్తే చిత్రగుప్తుని సన్నిధి ఉంటుంది. చిత్రగుప్తుణ్ణి నేరుగా కాకుండా ఓ కిటికీలోంచి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ దర్శనం తర్వాత బయటకు వస్తే పంచలింగాల ఆలయాలు ఉన్నాయి. అంటే అరుణాచలం అగ్నిలింగం కాబట్టి మిగతా 4 లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. అరుణాచలేశ్వరుని దర్శించుకోవడంతో పాటు ఈ 4 లింగాలను దర్శించుకుంటే పంచలింగాలను ఒకే రోజు దర్శించుకున్నట్టే. ఈ ఆలయాలన్నీ దర్శించుకున్న తర్వాత బయటకు వెళ్ళడానికి పశ్చిమ గోపురం వైపు వెళ్ళాలి. గర్భగుడి వెనక పశ్చిమ గోపురం వైపు మనకు ఓ మండపం కనిపిస్తుంది. ఈ మండపం ప్రసాదాల కౌంటర్ దగ్గర ఉంటుంది. ఇది అరుణగిరినాథర్ మండపం. ఇక్కడ అరుణగిరి యోగి బొమ్మను మనం చూడొచ్చు. ఇక బయటకు వెళ్లేందుకు పశ్చిమ గోపురం వైపు వెళ్తే మనకు 2 ఆలయాలు కనిపిస్తాయి. ఒకటి పాదమండపం. ఇవి అరుణాచలేశ్వరుని పాదాలు అని అంటారు. అరుణాచలంలో లింగాకారంలో కనిపించడానికి వచ్చిన పరమేశ్వరుడు మొదట అడుగు ఇక్కడ వేశాడట. దాని పక్కనే స్థూల సూక్ష్మ ఆలయం ఉంటుంది. గిరిప్రదక్షిణ చేయలేని వారు ఈ ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే గిరిప్రదక్షిణతో సమానం అని అంటారు. వీటిని దర్శించుకుని పశ్చిమ గోపురం వైపు నుంచి దక్షిణ గోపురం వైపు నడుచుకుంటూ రావాలి. ఇక దక్షిణ గోపురం దగ్గర ఉన్న ప్రాకారంలో 16 కాళ్ళ మండపం ఉంటుంది. దీనిని దీపదర్శన మండపం అని కూడా అంటారు. ఈ మండపానికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. అంతేకాకుండా ఈ మండపం పక్కనే సంబంధ వినాయకుడి గుడి, పళని ఆండవర్ ఆలయాలు ఉన్నాయి.
ఇవన్నీ దర్శించుకున్న తర్వాత దక్షిణ గోపురం నుంచి మనం బయటకు వచ్చేస్తే అరుణాచల ఆలయ దర్శనం పూర్తవుతుంది. ఈ వీడియోలో అరుణాచల ఆలయంలో మనం చూడాల్సిన విశేషాల గురించి మేము వివరించాము. వీటిలో ఏమైనా మేము మిస్ అయినట్లయితే కామెంట్స్లో తెలియచేయండి. ఇక అరుణాచలం ఆలయానికి సంబంధించి ఇప్పటికే మేము చాలా వీడియోస్ చేశాము. గిరి ప్రదక్షిణలో ఏమేం చూడాలో 17 నిమిషాల వీడియోలో డీటెయిల్డ్గా వివరించాము. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. అరుణాచలం వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేం చూడాలో కూడా మరిన్ని వీడియోస్ చేశాము. ఆ వీడియోస్ అన్నీ తప్పనిసరిగా చూడండి. మా వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.